తోటి స్టేజ్ మీద కాశీలో మాట్లాడారు, భలే ఆనందం అనిపించింది అక్కడ.
కాదు స్టేజ్ మీద కా కాదు కాదు సత్యనారాయణ గారు, స్టేజ్ మీద కాశీలో మాట్లాడడం వేరు. కాశీలో నేను చైర్లో కూర్చున్నప్పుడు ఆయన వినయం చెప్పుకోవాలి. ఆయన నిలబడి నిలబడి వినయంగా మాట్లాడారు, అది చూడాలి. ఆయన విద్వత్తు విద్యుత్తు ముందు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నిలబడి మాట్లాడారు.
అవును,
అసలు చెప్పండి సార్.
ఆయన చీఫ్ సెక్రటరీ కదండి. మీరైతే సాధు సార్ మీరు, వాళ్ళు ఎవరైనా గృహస్థులే.
అయ్యో అయ్యో
మీ మీ మీకున్న ఇది పరపతి పలుకుబడి భారతదేశంలో చాగంటి కోటేశ్వరరావు గారు కూడా లేదు ఏమండి.
<laughs>
ఆయన అబ్బా మీరు ఒక larger than life image personality అండి. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఇప్పుడు మీకున్న ఫాలోయింగ్ కానీ నేను చాలా వందల వేల మంది చెప్తాను.
రెండు రెండు అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు యాపిల్
నేను మా బ్యాంక్లో అంటే అమ్మాయి ఊడ్చి అమ్మాయి
పాలు తీసిందా? ఆ!
వాళ్ళు ఎంత పెద్ద ఉద్యోగస్తులైనా సరే ఇప్పుడు మీకున్న మీ భాష, మీ మాటలు, మీ కారణాలు చాలా మంది ఈ ఈ వచ్చారు కదా మీరు ఆ రోజు రామాలయ వాళ్ళ భక్తులంతా కూడా చెప్తుంటారు, వాళ్ళకి చెప్తుంటాను నేను Radha Manohar Das గారు రావడం ఆయన
అవును అవును అవును. అటు రావాలి, మళ్ళీ రాకూడదు.
మనకైతే పోయిందండి, పునీతం అయిపోయింది అని.
తలుపు తీ.
మీరు స్టేజ్ ఎక్కిన తర్వాత వచ్చిన పులకింత చూశారు మాకు, అది నాకు నేను పట్టలేకపోయాను, అందుకనే చేశాను మీకు.
ఆ.
నేను అది చూశాను కాశీలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం మీకు కోటేశ్వరరావు గారికిను గరికపాటి నరసింహారావు వాళ్ళకి కాదు.
<laughs> రెండు రెండు మూడు అయిపోయింది. <laughs>
మీరు సాధుసంతులండి మీరు.
చాలా
మీరు ఈ గత పదేళ్ల నుంచి మీరు పెట్టిన వీడియోలు ఎన్ని, మీ వల్ల ఎంతమంది డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మీరు మీరు ఏంటంటే ground to earth personality.
ఇరవై వేల వీడియోలు. ఇర Yes sir. Sir ఒక్కసారి సత్యనారాయణ గారు, ఇక్కడ అందరితో మంత్రం చెప్పిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చెప్పండి.
మీరు రాముల వారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గో.
హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ హరే రామ
నన్ను రోజు జపం చేయి, మర్చిపో.
గోవింద గోవింద.
నేను హరే కృష్ణ హరే కృష్ణ అయ్యాక లింక్ పెట్టు నెక్స్ట్.
నేను తిరుపతి వస్తానండి, మిమ్మల్ని కలుస్తాను. మీరు ఎక్కడ ఉంటారు?
అయ్యో
హైదరాబాద్లో ఉన్నట్టుంది మీరు ఇప్పుడు.
నేను హైదరాబాద్లో ఉన్నాను, కానీ ఇవాళ రాత్రి ప్రయాణం.
నేను
అనకాపల్లి వెళ్ళి, లంబసింగి వెళ్ళి, శ్రీకాకుళం వెళ్ళి, విశాఖపట్నం వెళ్ళి, ఇరవై నాలుగు రాత్రికి హైదరాబాద్ వచ్చి ఇరవై ఏడు వరకు ఉంటా.
మళ్ళీ తిరుపతిలో నేను వచ్చినప్పుడు కలుస్తా. బెంగళూరే నా నివాసం, ఫ్యూచర్లో పిల్లలు అక్కడే ఉన్నారు.
అవును చెప్పారుగా నాకు.
మేము అదే ఇక బెంగళూరు తిరుపతి మీకు అందుబాటులో ఉంటాను నేను.
అవునవును,
ట్వంటీ ఫోర్ మంత్స్ నాకు టైం అండి రిటైర్మెంట్ అంటే.
సంతోషంగా సంతోషంగా సంతోషంగా
మీ మీ ఎంబడి మీ సంచి పెట్టుకొని తిరుగుతూ ఉంటారు మీరు మీ సేవలో.
<laughs> సంతోషంగా చాలా చేయాలి సార్, అలా చేయాలి.
విన్నారండి? అది నన్ను మీరు అనుయాయిగా ఉంటా, మీకు నేను ఎక్కడున్నా మీ అమ్మడి తిరుగుతూ ఉంటా.
సంతో సంతోషం.
అది నాకే డబ్బులు అవసరం లేదు, నా పెన్షన్ నాకు వస్తుంది, నేను భారత ప్రభుత్వ అధికారిని, ఏమండి నేను సెక్రటరీని, నాకేం లేదు.
నా అంతే. <laughs> చాలు సార్, చాలా సంతోషం
మీతోటి మీ మీరు మీరు అందరికంటే అత్యంత ఉత్తమోత్తమం అనేది మీరు నేను అందరికీ చెప్తుంటాను.
సార్. సార్
మీరు మీ మీద అటువంటి అభిమానం కలిగింది మాకు.
సార్ సార్ చాలా
మీరు పెట్టండి, మీరు చెప్తారు చూడండి, అసలు ఇప్పటిదాకా పుట్టలే మీలాంటి వాళ్ళు, ఇప్పటిదాకా ఈ భూమి మీద
<laughs>
పుట్టలేదు. అది ఏమండి కారణ జన్మలు, అది ఆనందం అనిపించింది.
చేద్దాం చేద్దాం.
మీరు కలుస్తాం ఒకసారి.
అలాగే అలాగే.
కొంచెం ఆఫీసు వాళ్ళు తిరుగుతున్నాను, సెలవు పెట్టాను ఈ వారం రోజులు.
అయ్యి ఆహా ఆహా
మొన్ననే బెంగళూరు నుంచి వచ్చాను. నేను తిరుపతిలో ఉన్నా ఒక రోజు కలవలేకపోయినాను. మీరు ఎక్కడున్నారు? కొంచెం నా ఫోన్ ఇస్తే మీకు కలుస్తాను.
నేను తిరుపతి నెలాఖరికి వస్తాను, అయోధ్య వెళ్ళి తప్పనిసరి కలుద్దాం.
కొంచెం టైం ఏంటి అంతే అంతే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే గురుగారు, నమస్కారం.